చేసుకొనుచుండగా చెప్పబడినటువంటి వాక్యమును నీరు కట్టి ఫలింపచేయమని కృప కలిగినటువంటి మీ పాదముల యొద్ద వేడుకొనుచుండగా అనేకులు నిన్ను ఆశ్రయించి నీ మార్గమునందు ఇదిగో తండ్రి రెండు తలంపుల మధ్యలో ఎవరైతే ఉంటూ ఉన్నారో అటు వారిని బలపరిచి నీ వాక్యము శాశ్వత కాలము నిల్చున్నదని, నీ వాక్యము మాత్రమే మనుషుడిని ఆశీర్వదించేదని వారికి తండ్రి అనుభవపూర్వకముగా తెలియచేసి వారి ఎడల మీ పరలోకపు కృపను స్థిరపరచుమని ఆశీర్వదించుటకు దీవించుటకు శక్తిమంతుడు అయినటువంటి మీ పాదముల యొద్ద తండ్రి ఈ మనవులను ప్రతిష్ఠ చేయించు ఉండగా మీ కృపలో జ్ఞాపకము చేసుకోనమని శక్తి సంపన్నుడయ్యున్నటువంటి యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. సర్వోన్నతుడై ఉన్న దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండి మనలను నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.